Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వీక్షకులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని మీ పిల్లలు ఎవరైతే ఇంటర్ ఎంపీసీ చదువుతున్నారో వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ను, వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. మరి 10th class high school స్టాండర్డ్లో ఉన్న విద్యార్థులు కూడా భవిష్యత్తులో ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT లాంటి విద్యా సంస్థల్లో చదువుకోవాలి అనే కోరిక ఉన్న పిల్లలు కానీ పేరెంట్స్ కానీ ఈ వీడియో చూడడం ద్వారా కొంత మోటివేట్ అయ్యే అవకాశం ఉంది, కొంత ఇన్స్పైర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని వీడియోస్ రెగ్యులర్గా పిల్లలకు కూడా చూపించండి. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు తప్పకుండా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ మీకు ఏ ఏ వీడియోస్ వస్తాయో మీకు ఇన్ఫర్మేషన్ కూడా తెలిసిపోతుంది. మరి పర్సనల్ మెంటర్షిప్ గైడెన్స్ గ్రూప్స్లో కూడా చేరండి. నామమాత్రం రుసుముతో మనం పెట్టాం. మరి ఇక్కడ చేరిన వాళ్ళకి కంప్లీట్గా ఇంజనీరింగ్ ఆల్ కౌన్సిలింగ్స్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీ పిల్లలకు ప్రతి క్షణం వారిని వెంట వెంట వారికి సలహాలు సూచనలు ఇస్తూ ఖచ్చితంగా వారికి మెరుగైన సీటు వచ్చే వరకు కూడా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. మరి ఈరోజు మరొక అప్డేట్ ఏంటంటే ఎంసెట్కి సంబంధించి ఆల్మోస్ట్ మనకు కంప్లీట్గా ఫేజ్ 2 తర్వాత ఎవరైతే సెల్ఫ్ రిపోర్ట్ చేశారో దాని యొక్క సమయం కూడా మనకు కంప్లీట్ అయిపోయింది. మరి చాలా వరకు ఫేజ్ 1లో కానీ ఫేజ్ 2లో కానీ కేఆర్ ఇంజనీరింగ్ గ్రూప్స్లో ఉన్న మెజారిటీ ఆల్మోస్ట్ మంచి సీట్లు లభించాయి, మంచి బ్రాంచెస్ కూడా లభించాయి. అంటే ఉన్న దాంట్లో దాదాపు 80-85% ఏవో మీకు వచ్చిన సీట్లతో సాటిస్ఫై అయి ఉన్నారు. మరి ఇంకా థర్డ్ ఫేజ్ వరకు వెళ్ళి ట్రై చేయాలా సార్ అని కూడా కొందరు అడుగుతున్నారు. మీరు సీట్ సాటిస్ఫై అయితే మళ్ళీ తప్పనిసరిగా థర్డ్ ఫేజ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు హాయిగా ఈ నెల 16, 17న వెళ్ళి డైరెక్ట్గా కాలేజీలో ఫిజికల్ రిపోర్ట్ చేయండి. మరి మరొకసారి ప్రయత్నం చేద్దాం, కొంత అన్సాటిస్ఫైగా ఉంది, ఒకసారి ప్రయత్నం చేయడంలో తప్పు లేదు కదా అనుకునే వాళ్ళు మరొక ప్రయత్నం చాలా లిమిటెడ్ ఆప్షన్స్ పెట్టుకొని ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఒకవేళ సీట్ మారినట్లయితే మీరు వచ్చిన సీట్లో మళ్ళీ సెల్ఫ్ రిపోర్ట్ చేసి అదే 16, 17లో ఫిజికల్ రిపోర్ట్ చేయండి. మరి సీట్లు థర్డ్ ఫేజ్లో పెరుగుతాయా, ఎక్కడున్నాయి సీట్లు అనే క్వశ్చన్ కూడా మనం చూసినట్లయితే సెకండ్ ఫేజ్ వరకు ఆల్మోస్ట్ దాదాపు మెజారిటీ సీట్లు అంటే 86,000 సీట్స్ ఉంటే 80,000 ఎబో సీట్స్ మనకు ఇంజనీరింగ్ సీట్లు ఫిలప్ కావడం జరిగింది. ఇది ఒక రికార్డు. గత 3-4 ఇయర్స్లో ఎప్పుడు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ తర్వాత మ్యాక్సిమం సెకండ్ ఫేజ్ తర్వాత కానీ థర్డ్ ఫేజ్ తర్వాత కానీ చూస్తే దాదాపు 10 నుంచి 20 వేల మధ్యన ఇంజనీరింగ్ సీట్లు ఖాళీగా ఉండేవి. మరి ఈసారి దాదాపు కేటగిరీ ఏలో అంటే కన్వీనర్ కోటాలో జస్ట్ 5,600 సీట్లు మాత్రమే మిగిలాయి. దానిలో ప్రధానంగా రూరల్లో ఉన్న కాలేజీలో మాత్రమే మిగిలాయి. ఇంకా కొంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే త్రిబుల్ ఈ, ఈసీ, సిఎస్సి అలైడ్ లాంటి బ్రాంచుల్లో దాదాపు మెజారిటీ కాలేజీల్లో సీట్లు ఖాళీగా లేవు. సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ అయితే దాదాపు లేవు. జస్ట్ 500 నుంచి 1000 మధ్యనే ఎక్కడో రూరల్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్లోనే ఉన్నాయి. మరి ఈసీ కూడా ఈసారి 98% ఎబో సీట్స్ ఈసీలో కూడా ఫిలప్ కావడం జరిగింది. చాలా వరకు త్రిబుల్ ఈ లాంటి బ్రాంచెస్ కూడా టాప్ 50 కాలేజెస్ వరకు కూడా పెట్టుకున్నారు. మరి ఆ కాలేజెస్ మిగతా కాలేజెస్ కూడా త్రిబుల్ ఈ వైపు కూడా స్టూడెంట్స్ మొగ్గు చూపడం వల్ల అవి కూడా కొంత ఖాళీగా లేకుండా ఉన్నాయి. మరి ఇప్పుడు సీశాబ్ కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. మరి at the same time B category counselling కూడా చాలామంది ఇప్పటికే ఎంసెట్లో అలాట్ అయిన అభ్యర్థులు బి కేటగిరీకి జేఈ మెయిన్స్లో మంచి స్కోర్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకుంటూ ఉన్నారు. వారికి కూడా ఆల్మోస్ట్ నాకు తెలిసి బి కేటగిరీ 7th వరకు ఈ విఎన్ఆర్, సిబిఐటి, విఎన్ఆర్ వాస్తవి ఇచ్చున్నారు. వాళ్ళు ఒక 2 రోజుల్లో కంప్లీట్ చేస్తారు. ఆల్మోస్ట్ 15th లోపు ఈ బి కేటగిరీ కౌన్సిలింగ్ కంప్లీట్ అవుతుంది మేబీ. మరి దీని ద్వారా ఒకవేళ సీట్లు ఏవైనా ఏర్పడితే ఈరోజు ఖచ్చితంగా బి కేటగిరీ మాకు వస్తుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా 7వ తారీఖు లోపు ఇంజనీరింగ్ అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకుంటే ఆ సీట్లు కూడా థర్డ్ ఫేజ్లోకి రావచ్చు. మరి సెకండ్ ఫేజ్లో అలాట్ అయిన చాలామంది విద్యార్థులు మంచి ఇంజనీరింగ్ కాలేజెస్, మంచి బ్రాంచెస్ నచ్చకపోయిన విద్యార్థులు కూడా సెల్ఫ్ రిపోర్ట్ చేయని అభ్యర్థుల యొక్క సీట్లు కూడా మీకు అందుబాటులో ఉండొచ్చు. మరి కొంతమంది సీట్లు మారడం ద్వారా, కాలేజీ మారడం ద్వారా, బ్రాంచ్లు మారడం ద్వారా ఆటోమేటిక్గా మిగతా సీట్లు మిగతా అభ్యర్థులు కూడా ముందుకు వస్తారు, షఫిల్ అవుతుంది కాబట్టి ఆ రకంగా కొన్ని సీట్లు అందుబాటులోకి ఉండవచ్చు. మరి నూతనంగా కూడా సీట్లు పెరుగుతాయా అని అడుగుతున్నారు. దాదాపు మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం థర్డ్ ఫేజ్లో సీట్లు పెంచాలి అనే డిమాండ్ ప్రైవేట్ కాలేజీ నుంచి ఉన్నప్పటికీ మరి ప్రభుత్వం వైపు నుంచి ఒక సానుకూల నిర్ణయం ఇప్పటికీ రాలేదు. మరి ఆ దిశగా ప్రభుత్వం ఇప్పటికే ఆల్రెడీ దాదాపు 12,000 సీట్లు ఈ సంవత్సరం మించింది. ఫేజ్ 1లో 2600 సీట్స్ పెంచారు, ఫేజ్ 2లో దాదాపు 10,000 సీట్స్ పెంచారు. మరి మళ్ళీ ఇంకా కొన్ని సీట్లు పెరుగుతాయా? మరి పెరిగితే ఇంతకుముందు పెంచిన సీట్లు అనేది కన్వర్షన్, బ్రాంచ్ కన్వర్షన్ సీట్లు కాబట్టి ప్రభుత్వంపై ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో పెద్దగా ఆర్థిక భారం పడలేదు. బట్ ఇప్పుడు కొత్త సీట్లు పెంచితే తప్పనిసరిగా ప్రభుత్వంపై ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో ఆర్థిక భారం పడుతుంది కాబట్టి ఆ దిశగా ఆలోచించి ప్రభుత్వం సీట్లు పెంచడానికి వెనుకడుగు వేస్తుందా అనేది ప్రభుత్వం తీసుకునే విధానపరమైన నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. మరి ఇక్కడ సీట్లు పెరుగుతాయని కానీ లేదా సీట్లు సెకండ్ ఫేజ్లో తర్వాత ఖాళీ అవుతాయి కానీ మీరు ఎక్కువగా ఆశపడి చాలా ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చాలా లిమిటెడ్ ఆప్షన్స్, మీకు ఆల్రెడీ వచ్చిన దానికంటే కొంత మెరుగైన ఆప్షన్స్ ఫేజ్ 3కి పెట్టుకోండి. మీకు అర్థం కాకపోతే అడగండి, ఎందుకంటే ఒకరు ఇద్దరు ఫేజ్ 2లో కొంత అవగాహన లేకుండా వచ్చిన కంటే మనం ఆల్రెడీ లిమిటెడ్ పెట్టుకోమంటే కొంత ఎక్కువ పెట్టుకొని ఆల్రెడీ అలాట్ అయిన కాలేజీ కంటే లోయర్ కాలేజెస్ సెకండ్ ఫేజ్లో కొంత నష్టపోయారు ఒకరిద్దరు మనం చెప్పింది వినకుండా. మరి మీరు కూడా అత్యుత్సాహానికి పోయి ఉన్న సీట్లు పోగొట్టుకోవద్దు. ఆల్రెడీ మీకు మంచి సీట్లు అలాట్ అయ్యాయి కాబట్టి కంపల్సరీ అయితేనే ఫేజ్ 3కి వెళ్ళండి. మరి ఇది ఫేజ్ 3 కూడా మనకు ఆగస్టు 8న మీకు మళ్ళీ స్లాట్ బుకింగ్, అంటే ఎవరైనా స్లాట్ బుకింగ్ ఇప్పటివరకు చేసుకోకపోతే వాళ్ళకు ఉంటుంది. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళకి ఇది ఏం అవసరం లేదు. మీరు ఆగస్టు 9th 10th ఈ 2 డేస్లో మీరు ఫేజ్ 3కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. తర్వాత 13th మీకు అలాట్ అవుతాయి సీట్స్. 13 నుంచి 15 వరకు మీకు సీట్ అలాట్ అయిన వాళ్ళు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. 16, 17వ తేదీల్లో మీరు కాలేజీకి వెళ్ళి ఫేజ్ 1లో అలాట్ అయిన వాళ్ళు కానీ, ఫేజ్ 2లో అలాట్ అయిన వాళ్ళు కానీ, ఫేజ్ 3లో అలాట్ అయిన వాళ్ళు కానీ తప్పకుండా ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆల్మోస్ట్ 90 ఎబో అంటే 99% విద్యార్థులు ఫేజ్ 3 తర్వాత వెళ్ళిపోతారు. మరి ఎక్కడైనా వాళ్ళకి నెక్స్ట్ స్లైడింగ్ అవకాశం ఉంటే వారికి వచ్చిన కాలేజీలోనే కొంత మెరుగైన బ్రాంచ్లో వేకెన్సీస్ ఉంటే అవి ఆన్లైన్లోనే పెట్టుకునే అవకాశం ఈసారి కన్వీనర్ గారు కల్పించారు. మరి ఒకవేళ మీకు స్లైడింగ్లో బ్రాంచ్ చేంజ్ అయితే ఇంతకుముందు ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ వర్తించకపోయేది. కానీ ఈసారి ప్రభుత్వం చాలామంది విద్యార్థుల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని స్లైడింగ్లో సీట్ మారినప్పటికీ ఫీజు రీయింబర్స్మెంట్ అనే స్కీమ్ వర్తింపజేస్తుంది. ఇది విద్యార్థుల గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. కాబట్టి ఎంసెట్ థర్డ్ ఫేజ్కి వెళ్ళేవారు అత్యవసరమైతేనే తప్ప మళ్ళీ వెళ్ళి ఉన్న సీట్ లాస్ కావద్దు, మంచి సీట్ పోగొట్టుకోవద్దని ఆస్పిరెంట్స్ని కోరడం జరుగుతుంది. మరి ఆల్రెడీ మీకు థర్డ్ ఫేజ్కి వెళ్ళేవారు ఇంతకుముందు మనకేంటంటే సెకండ్ ఫేజ్లో ఫిజికల్ రిపోర్ట్ చేసిన వాళ్ళే థర్డ్ ఫేజ్కి వెళ్ళాలనే రూల్ ఉండేది. బట్ ఇప్పుడు సెకండ్ ఫేజ్లో ఫిజికల్ రిపోర్ట్ అనేది ఎత్తేసారు. అంటే ఇప్పుడు థర్డ్ ఫేజ్లో ఎవరంటే మీకు ఆల్రెడీ సీట్ సాటిస్ఫై కాని వారు వెళ్ళవచ్చు, అసలే ఇంతకుముందు కౌన్సిలింగ్లోకి వెళ్ళని వారు కూడా థర్డ్ ఫేజ్కి వెళ్ళవచ్చు. మరి కొంత ఇంతకుముందు ఒక సీట్ వచ్చి సెల్ఫ్ రిపోర్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ సెకండ్ దానిలో సీట్ మారిన వాళ్ళు కూడా థర్డ్ ఫేజ్కి వెళ్ళవచ్చు. ఎవరు వెళ్ళరాదు అంటే తనంతట తానుగా ఎంసెట్ కౌన్సిలింగ్లో అలాట్ అయిన సీట్ను క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళు మాత్రమే థర్డ్ ఫేజ్కి వెళ్ళే అవకాశం ఉండదు. అంటే ఎప్పుడైతే మనం స్వతహాగా ఎంసెట్ కౌన్సిలింగ్లో అంటే సీట్ వస్తే జాయిన్ కాకపోవడం వేరు, ఇక్కడ రెండు ఉన్నాయి. సీట్ వచ్చి అమౌంట్ లేకనో నచ్చకనో జాయిన్ కాకపోతే దానికి పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు. కానీ మీకు సీట్ అలాట్ అయిన తర్వాత డైరెక్ట్గా క్యాన్సిల్ నొక్కేసి, అంటే ఓవరాల్గా క్యాన్సిల్ నొక్కితే మీరు కౌన్సిలింగ్ నుంచి ఎగ్జిట్ అవుతారు కాబట్టి మళ్ళీ వారు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం లేదు. మరి ఎవరైనా ఫేజ్ 1లో కానీ ఫేజ్ 2లో కానీ మీకు వచ్చిన సీట్ని క్యాన్సిల్ చేసుకోవడానికి కూడా ఈ నెల 7వ తేదీ వరకు సమయం ఉంది. మరి ఏదో ఇక్కడ ఆస్పిరెంట్స్కు ఒక గమనిక కూడా, ఎందుకంటే మీకు మంచి బీ కేటగిరీ సీట్ వస్తుందనో మంచి సీశాబ్ సీట్ వస్తుందనో కలలు కానీ ఈ యొక్క వచ్చిన సీట్ను లాస్ అవ్వద్దు. మరి చాలామంది ఫోన్స్ కాల్స్ వస్తూ ఉన్నాయి, సార్ మాకు 7th వరకే లాస్ట్ డేట్ ఉంది కదా, తర్వాత అయితే మాకు ఫీజు రీఫండ్ అనేది తక్కువ అవుతుంది కదా అనేది అంటున్నారు. మరి అక్కడ సీట్ అలాట్ కాకముందుకే, బీ కేటగిరీలో రాకముందుకే లేదా సీశాబ్లో అలాట్ కాకముందుకే మీరు అత్యుత్సాహంతో వెళ్ళి ఎంసెట్ క్యాన్సిల్ సీట్ కనుక మీరు క్యాన్సిల్ చేసుకుంటే భవిష్యత్తులో ఎంసెట్లో వెబ్ ఆప్షన్ పెట్టుకునే అవకాశాన్ని కోల్పోతారు, వచ్చిన సీట్ని కోల్పోతారు. ఇక్కడ బీ కేటగిరీలో కానీ సీశాబ్లో కానీ రాకపోతే, ఇక్కడ కూడా సీట్ రాకపోతే మీరు మళ్ళీ మొదటికి వస్తారు. కాబట్టి అంత ధైర్యం చేయొద్దు. చూడండి, ఇక్కడ మీకు వేరే సీట్ అలాట్ అయ్యేంత వరకు కూడా దీన్ని హోల్డ్లో పెట్టుకోండి. అవసరమైతే ఓ 50,000 ఫీజు థర్డ్ ఫేజ్ తర్వాత వెళ్తే లాస్ అయితే లాస్ అయ్యేం కావచ్చు, కాకపోతే వస్తే మెరుగైన సీట్ అయితే వస్తుంది కదా. నేను లక్షలు పెట్టి మేనేజ్మెంట్ కోసం ప్రయత్నించడం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటిది మీరు ఒక టాప్ కాలేజీలో బీ కేటగిరీలో వచ్చినప్పుడు ఇక్కడ కొంత ఫీజు లాస్ అయినా మీకు ఏం కాదు. కాకపోతే దాన్నే ధైర్యంగా పెట్టి మీరు ఇక్కడ సీటు ఒకవేళ క్యాన్సిల్ చేసుకుంటే అక్కడ సీట్ రానప్పుడు మీరు లాస్ అవుతారని ఒక మంచి ఉద్దేశంతోనే మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎంసెట్ ఆస్పిరెంట్స్ దాదాపు సెకండ్ ఫేజ్లో మీకు ఎలాంటి అసిస్టెన్స్ కావాలనుకున్నా మళ్ళీ కేఆర్ గైడెన్స్ గైడ్ చేస్తుంది మిమ్మల్ని చివరి రౌండ్ వరకు. అంటే ఈవెన్ మనకు నెక్స్ట్ ఏముంది స్లైడింగ్ రౌండ్ వరకు కూడా మిమ్మల్ని గైడెన్స్ అందిస్తూ మీకు మెరుగైన సీట్ రావడానికి 100% కేఆర్ గైడెన్స్ కృషి చేస్తుంది. చాలా కష్టపడ్డాం, అందరికీ ఆ కష్టానికి ఫలితమే ఈరోజు కేఆర్ గైడెన్స్లో వచ్చిన జోసా ఫలితాలు కావచ్చు, లేకపోతే ఎంసెట్ ఫలితాలు కావచ్చు, ఏపీ ఎంసెట్ ఫలితాలు కావచ్చు, వివిధ ప్రైవేట్ యూనివర్సిటీల ఫలితాలు కావచ్చు. చాలామంది పేరెంట్స్, స్టూడెంట్స్ మన గ్రూప్లో వచ్చిన సీట్ల పట్ల ఎంతో సంతృప్తి వ్యక్తం చేస్తూ, ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ గ్రూప్ను నమ్మి మీరు వచ్చారు. ఆ గ్రూపు మీకు మీరు నమ్మిన దానికంటే, మీరు ఊహించిన దానికంటే ఎక్కువ సీట్లు వచ్చేలా కేఆర్ గైడెన్స్ గ్రూప్ ప్రయత్నం చేసింది. ఆ దిశగా ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.